తొమ్మిది లొకేషన్లు, ఎనభై మంది ముష్కరులు, మూడు ఉగ్ర సంస్థలు భారత్ operation sindoor టార్గెట్స్ ఇవి. వీటిలో ఒక్కడి కూడా మిస్ కాలేదు. భారత్లో రక్తం పారించిన ఉగ్రవాదులు పిట్టల్లా రాలిపోయారు. మన మిసైళ్ల దెబ్బకు పాకిస్తాన్ పునాదులు కదిలిపోయాయి. ఇక్కడితో ఏదీ అయిపోలేదు. operation sindoor జస్ట్ ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా ముందే ఉందని మోడీ సర్కార్ చాలానే హింసిస్తోంది. ఇదంతా ఓకే, కానీ దశాబ్దాలుగా భారత్లో రక్తం పారిస్తున్న నరరూప రాక్షసులు హఫీజ్ సయీద్, మసూద్ అజర్ అంతమయ్యారా లేదా అన్నది అసలు ప్రశ్న. ఎందుకంటే ఈ ఇద్దరి కథ ముగిస్తేనే పూర్తి విజయం సాధించినట్లు. మరి ఆపరేషన్ సింధూర్లో హఫీజ్ అజార్ కథ ముగిసిందా లేదా లష్కరే జైషే ప్రధాన కార్యాలయాలపై దాడుల సమయంలో వీళ్ళు ఎక్కడున్నారు? వీటన్నింటికీ మించి operation sindoor తర్వాత భారత నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతోంది?
ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ను షేక్ చేసేసిన ఇండియా. పాక్ ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా విధ్వంసం సృష్టించిన బలగాలు. జైషే మొహమ్మద్, లష్కరే హిజ్బుల్ స్టోరీకి ఎండ్ కార్డు పడినట్టేనా? అర్ధరాత్రి ఒకటి ఐదు. పాకిస్తాన్ గాఢ నిద్రలో ఉంది. పాలకులు, ఆర్మీ మాత్రం ఎప్పుడు భారత్ దాడి చేస్తుందో అన్న అనుమానాలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. కట్ చేస్తే పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లో విధ్వంసం మొదలైంది. కేవలం ఇరవై ఐదు నిమిషాల గ్యాప్లో పాకిస్తాన్ కలలో కూడా ఊహించని విధ్వంసాన్ని సృష్టించారు మన సైనికులు. హనుమంతుడు లంకను తగలబెట్టినట్టు ఉగ్రదేశంలో శత్రు స్థావరాల్ని తగలబెట్టేశారు. పాకిస్తాన్లోని తొమ్మిది కీలక ఉగ్ర స్థావరాలను భారత్ లక్ష్యంగా చేసుకుంది. అంతర్జాతీయ సరిహద్దుకు వంద కిలోమీటర్ల లోపు ఉన్న ఉగ్ర క్యాంపుల్ని టార్గెట్ చేసింది. పాకిస్తాన్లోని నాలుగు, పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఐదు ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. ఇందులో జైషే మహమ్మద్కు చెందిన నాలుగు, లష్కరే తోయిబాకు చెందిన నాలుగు క్యాంపులు ఉన్నాయి. రెండు హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరాలు ఉన్నాయి. భారత్ టార్గెట్ చేసిన ఒక్కో స్థావరం మన దేశ వ్యతిరేకతే లక్ష్యంగా పుట్టుకొచ్చినవే. అంతేకాదు, భారత్లో రక్తం పారించేందుకు ఉగ్రవాదుల్ని తయారు చేస్తున్న ఫ్యాక్టరీలే అవి. అందుకే operation sindoor అంతకు మించి అనేది.
सुप्रभात देवियों और सज्जनों, मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह आज आपको छह से सात मई दो हज़ार पच्चीस की रात रात एक बज के पाँच मिनट से डेढ़ बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए operation sindoor के बारे में जानकारी देंगे। operation sindoor बाईस अप्रैल को पहलगाम में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में नाइन टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया। पाकिस्तान में पिछले तीन दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा है। इस इसमें recruitment, indoctrination centres, training areas व लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर पी ओ जे के दोनों में फैले हैं।
భారత్ దాడి చేసిన ఉగ్ర స్థావరాల్లో మొదటిది బహావల్పూర్లోని మర్కజ్ సుబాన్. ఇది సరిహద్దుకు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. జైషేకి చెందిన ప్రధాన కార్యాలయంగా దీన్ని పేర్కొంటారు. వాస్తవానికి దీనిని రెండు వేల పంతొమ్మిదిలోనే భారత్ లక్ష్యంగా చేసుకోవాలనుకుంది. కానీ నాడు చివర్లో వదిలేసింది. ఈసారి మాత్రం దానిని నేలమట్టం చేసింది. ఇక రెండోది మురిద్కేలోని మర్కాజ్ తోయిబా. సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలోని లష్కరే క్యాంపు కార్యాలయం ఇది. ఇక్కడే నవంబర్ ఇరవై ఆరు ముంబై దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు తలదాచుకున్నారు. మూడోది సియాల్కోట్లోని మెహమునా జోయా. అంతర్జాతీయ సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలోని హిజ్బుల్ ముజాహిద్దీన్ శిబిరం. నాలుగవది కోట్లిలోని మర్కాజ్ అబ్బాస్ స్థావరం. ఎల్ఓసికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్యాంపు ఉంది. ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున పూంచ్లో జరిగిన దాడులకు, జూన్ ఇరవై నాలుగున బస్సులో ప్రయాణిస్తున్న యాత్రికులపై దాడికి ఇక్కడి ఉగ్రవాదులే కారణం. ఐదవది కోట్లిలోని మస్కర్ రహీల్ షహీద్. పీఓకేలో హిజ్బుల్ ముజాహిద్దీన్కి చెందిన స్థావరం ఇది. హిల్ స్టేషన్లో ఉండే ఈ క్యాంపులో నాలుగు గదులు, బరాక్కులు ఉన్నాయి. వీటిలో పెద్ద ఎత్తున ఆయుధాలు, మందుగుండు సామగ్రి ఉన్నట్టు తెలుస్తోంది. ఆరవది ముజఫరాబాద్లోని షవాయ్ నల్లాహ్. పీఓకేలోని తంగ్దర్ సెక్టార్లో సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల పరిధిలో షవాయి లష్కరే క్యాంపు ఉంది. ఇక్కడే లష్కరే క్యాడర్ నియామకాలు, శిక్షణ చేపడుతున్నారు. ఇక ఏడోది బర్నాలాలోని మర్కాజ్ అహ్లీ హదీత్ స్థావరం. ఇది లష్కరే క్యాంప్. పూంచ్, రాజౌరి, రియాసీ సెక్టార్లలోకి లష్కరే తోయిబా ఉగ్రవాదులు ఆయుధాలను పంపించేందుకు ఈ క్యాంపునే వాడుతున్నారు. ఇక ఎనిమిదవది ముజఫరాబాద్లోని సైద్నా బిలాల్ ఉగ్ర స్థావరం. పీఓకేలోని జైషే ప్రధాన కేంద్రాల్లో ఇది ఒకటి. ముజఫరాబాద్ రెడ్ ఫోర్టుకు ఎదురుగా ఉంటుంది. కశ్మీర్లోకి ఉగ్రవాదుల్ని తరలించేందుకు వీలుగా దీన్ని రవాణా క్యాంపుగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు యాభై నుంచి వంద మంది ఉగ్రవాదులు ఉంటారు. చివరిదైన తొమ్మిదవ స్థావరం సర్జల్. తెహ్రా కాలంలో ఉండే జైషే మొహమ్మద్ ఉగ్ర స్థావరం ఇది. దీన్ని కూడా జమ్మూ కశ్మీర్లోకి ఉగ్రవాదుల్ని పంపించేందుకు ఉపయోగిస్తున్నారు. వీటన్నింటిపైన ఎయిర్ ఫోర్స్ విరుచుకుపడింది. తొమ్మిది ఉగ్ర స్థావరాల్ని కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే నామరూపాలు లేకుండా చేసేశారు. కానీ వీటిలో ఒక స్థావరం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే అది ఉగ్రవాదుల్ని తయారు చేసే ఫ్యాక్టరీ కాబట్టి. దాని పేరు మురిద్కే. లాహోర్ నుండి సుమారు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో చారిత్రాత్మక గ్రాండ్ ట్రంక్ రోడ్డుపై ఉన్న మురిద్కే లష్కరే తోయిబా ప్రధాన కార్యాలయం. దీనిని మర్కాజే తోయిబా అని పిలుస్తారు. ఈ ప్రధాన కార్యాలయం జమాత్ ఉద్ దావా అనే ఓ స్వచ్ఛంద సంస్థ పేరుతో నిర్వహణలో ఉంది. కానీ వాస్తవానికి ఇది లష్కర్ సైద్ధాంతిక శిక్షణ కార్యకలాపాల కేంద్రం. సుమారు రెండు వందల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ సముదాయంలో మసీదు, పాఠశాల, మదర్సా, ఆసుపత్రి, బ్యాంకు కార్యాలయాలు, శిక్షణ మైదానం కూడా ఉన్నాయి. ఇక్కడే పాకిస్తానీ కాశ్మీర్ యువకులకు ఉగ్రవాద కార్యకలాపాల కోసం వ్యవస్థాపకుడు హఫీజ్ సయీద్ పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ సహాయంతో విదేశీ నిధులతో నిర్మించాడు. మొదట దీనిని ఆఫ్ఘన్ జిహాద్లో సోవియట్ యూనియన్తో పోరాడడానికి నిర్మించాడు. కానీ తర్వాత భారత వ్యతిరేక కార్యకలాపాల కేంద్రంగా మారింది. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల్లో పాల్గొన్న అనేక మంది ఉగ్రవాదులు ఈ మురిద్కేలోని మార్కాజులో శిక్షణ పొందారు. ఈ సమాచారాన్ని పట్టుబడిన ఉగ్రవాది అజ్మల్ కసబ్ భారతీయ సంస్థలకు అందించాడు. అందుకే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ స్థావరాన్ని పక్కా ప్రణాళిక ప్రకారం ధ్వంసం చేసేసింది. నిజానికి మురిద్కే ఒక్కటే కాదు, ఎయిర్ ఫోర్స్ సెలక్షన్ చేసుకున్న తొమ్మిది స్థావరాలు భారత వ్యతిరేక కుట్రలకు పుట్టినిళ్లు వంటివి. అందుకే పక్కాగా ప్లాన్ చేసి వాటిని ధ్వంసం చేసి పారేశారు. ఈ దాడుల్లో సుమారు ఎనభై మంది వరకు ఉగ్రవాదులు మృతి చెందినట్టు తెలుస్తోంది. ఈ దాడుల్లో లష్కరే తోయిబా నేత హఫీజ్ అబ్దుల్ మాలిక్ హతమయ్యాడు. అతనితో పాటు మరో ఉగ్రనేత ముదాసిర్ను మట్టుబెట్టారు. లష్కరే తోయిబా, మురిద్కే, జైషే మొహమ్మద్, బహావల్పూర్ క్యాంపుల్లోనే అత్యధిక ఉగ్రవాదులు చనిపోయినట్లు తెలుస్తోంది. ఈ రెండు చోట్ల ఒక్కో క్యాంపులో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది మృతులు ఉన్నట్టు తెలుస్తోంది. కానీ తెలియాల్సిన నిజమేంటంటే ఆపరేషన్ సింధూర్లో నరరూప రాక్షసులు హఫీజ్ సయీద్, మసూద్ అజర్ హతమయ్యారా లేదా అన్నదే. ఎందుకంటే ఈ ఇద్దరి కథ ముగిస్తేనే పూర్తి విజయం సాధించినట్టు. లేకపోతే ధ్వంసం చేసిన ఉగ్ర స్థావరాలు పిట్టలా రాలిపోయిన ఉగ్రవాదులు మళ్లీ పుట్టగొడుగులా పుట్టుకొస్తూనే ఉంటారు. హఫీజ్ అజర్ వారిని తయారు చేస్తూనే ఉంటారు. మరి బహావల్పూర్, మురిద్కే స్థావరాల్ని ధ్వంసం చేసిన సమయంలో ఇద్దరు రాక్షసులు అక్కడే ఉన్నారా? ఉంటే భారత్ దాడిలో మరణించారా? ఇప్పటికైతే ఈ ఇద్దరు రాక్షసులు హతమైనట్టే నివేదికలు చెబుతున్నాయి. అదే నిజమైతే ఉగ్రవాదంపై పోరులో భారత్ ఘన విజయం సాధించినట్టే.